ఆడపిల్ల పుష్పవతి అయితే ఏ నియమాలు పాటించాలి? ఏ రోజున అయితే మంచిది? ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏదో ఒక రోజు పుష్పవతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆడపిల్లలు పుష్పవతి అయిన రోజును బట్టి, సమయాన్ని బట్టి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆడపిల్లలకి రెండు జాతకాలు ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండేటటువంటి జాతకం. ఇక రెండవది ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది. ఈ రెండు జాతకాలకు కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. చెడు గడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ల ఇంట్లో కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు. నల్లటి బట్టల మీద ఆడపిల్లలు పుష్పవతి అయితే దరిద్రంగా భావిస్తారు. అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది. అదే ఎర్రటి వస్త్రాలు కాని తెలుపు వస్త్రాల మీద కాని ఆడపిల్ల పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. గ్రహణ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలి. పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది. ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే ఇది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అశుభ ఘడియలుగా భావిస్తారు. పుష్పవతి అయిన వారాన్ని బట్టి కూడా ఆడపిల్లల భవిష్యత్తు ఉంటుంది. సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం రోజులో మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ మంగళవారం కానీ శనివారం కానీ మీ ఇంటి ఆడపిల్ల పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. ఆడపిల్లలు ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోమవారం పుష్పవతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం పుష్పవతి అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి.
బుధవారం పుష్పవతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది. గురువారం పుష్పవతి అయితే నిజాయితీ కలిగినటువంటి స్త్రీ మూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పవతి అయితే వినయవంతురాలుగా ఉంటుంది. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది. శనివారం పుష్పవతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది. మీ అమ్మాయి పుష్పవతి అయితే మొదటగా మగవాళ్లకి అస్సలు చెప్పకూడదు. మీకు దగ్గరలో ఉన్న ముత్తైదువులను పిలిచి చెప్పాలి. అశుభ ఘడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే ముందుగా పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పవతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి పుష్పవతి అయిన ఘడియకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుని వారిచ్చే శాస్త్ర సంబంధమైన సూచనలను తప్పక పాటించాలి. మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి. కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పవతి అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాతే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిని నేలపై కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద పచ్చని తాటాకులు కాని కొబ్బరి ఆకులు కాని వేయాలి. ఈ విధంగా చాప మీద తాటాకులు వేసేటప్పుడు తప్పకుండా ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాళ్ల చేత తాటాకులను చాప మీద వేయించాలి. తర్వాత ఈ తాటాకుల మీద ఒక తెలుపు రంగు దుప్పటి కాని తెలుపు రంగు చీర కాని వెయ్యాలి. తరువాత ఆ ఐదుగురు ముత్తైదువులు కలిసి తాటాకుల చివర్లో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, అలాగే పూలు వేయాలి. అలాగే తాటాకుల మీద 5 చిమ్మిలి లడ్డూలను వేయాలి. తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన ఆ అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్లకు కూడా పసుపు రాసి పారాణి పెట్టాలి.
తరువాత ఆ అమ్మాయికి తెలుపు రంగు ఓనిని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు 5 ముత్తైదువులు కలిసి అమ్మాయిని కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఆ అమ్మాయి తలపైన అక్షింతలు వేయాలి. పుష్పవతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోబెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి 3 కొబ్బరి చిప్పల నిండా నెయ్యి కాని నువ్వుల నూనె కాని తాగించి 3 చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. ఆ తరువాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన మొదటి 3 రోజులు మాత్రం పులగన్నము వండి పెట్టాలి. పులగన్నం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని పుష్పవతి అయిన అమ్మాయికి పెట్టాలి. ఆ అన్నంలోకి కొద్దిగా బెల్లం కాని పంచదార కాని వేసుకుని తినాలి. కత్తితో తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన అమ్మాయి పుల్లలు తుంచటము, ఏవైనా గిల్లటం వంటివి చేయకూడదు. అరటిపండును మాత్రం అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన 3 నెలల వరకు అరటిపండును తినకూడదు. పుష్పవతి అయిన అమ్మాయిని మొదటి 3 రోజులు ఎవరూ తాకకూడదు. పగటపూట నిద్రపోకూడదు. కారంగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు. ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో 3 రోజులు నేలపైన కూర్చోవాలి. ఎవరినీ తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. మొదటి 3 రోజులు పుష్పవతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటి పూట నిద్రపోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి 3 రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిలి లడ్డూలను తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసె, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చిమ్మిలి ముద్దలు, స్వీట్లు తినవచ్చును. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహార పదార్థాలను అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పవతి అయినప్పుడు చిమ్మిలి లడ్డూలను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్లకి చిమ్మిలి ముద్దలు పంచవచ్చును.
వరుస స్నానము ఎప్పుడు చేయించాలంటే 5, 7, 9, 11 రోజులలో స్నానం చేయించాలి. ముత్తైదువుల చేత 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఒక పచ్చడి, ఒక స్వీట్, పప్పు, బచ్చలి కూర, గారెలు, అట్లు ఉండేలా చూడాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. 5వ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనము పెట్టవలెను. రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కనీసం 2 గాజులనైనా పంచి పెట్టాలి. మొదటిసారి పుష్పవతి అయిన తర్వాత మరల 2 సార్లు నెలసరి వచ్చేంతవరకు ఊరు పొలిమేరను దాటకూడదు. అలాగే 3 నెలల పాటు మాంసాహారం తినకూడదు. ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథుల్లో ఆడపిల్ల పుష్పవతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి పుష్పవతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి. పాడ్యమి రోజున పుష్పవతి అయితే సంతానం పరంగా సమస్యలు ఏర్పడతాయి. అలాగే తదియ రోజున పుష్పవతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది. నిండునూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది. అలాగే చవితి రోజున పుష్పవతి అయితే స్వార్థపు స్వభావం ఉంటుంది. పంచమి రోజున పుష్పవతి అయితే మంచి సంతానం లభిస్తుంది. సమస్త సుఖాలను పొందుతుంది. షష్ఠి రోజున పుష్పవతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం పెరుగుతుంది. సప్తమి రోజున పుష్పవతి అయితే సంపదలు బాగా లభిస్తాయి. జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. అష్టమి రోజున పుష్పవతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజు పుష్పవతి అయితే కష్టాలు ఏర్పడతాయి. దశమి రోజున పుష్పవతి అయితే సుఖ సంతోషాలు పొందుతుంది. ఏకాదశి రోజున పుష్పవతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది. ద్వాదశి రోజున పుష్పవతి అయితే చాడీలు చెప్పే లక్షణం ఏర్పడుతుంది. త్రయోదశి రోజున పుష్పవతి అయితే ఉల్లాసవంతురాలుగా ఉంటుంది. పౌర్ణమి రోజున పుష్పవతి అయితే సిరి సంపదలతో జీవిస్తారు.
అమావాస్య రోజున పుష్పవతి అయితే సాధారణ జీవితం ఉంటుంది. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాలలో ప్రథమ రజస్వల అయితే చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు గాని, చంద్రగ్రహణం ఉన్నప్పుడు గాని, సంక్రమణ రోజు గాని, దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వల అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి. ఒకవేళ మంచి రోజు కాకపోయినా అశుభమైన వేద పండితుల సూచనల మేరకు శాంతి హోమాలు, కర్మలు, పూజలు చేయిస్తే సరిపోతుంది. తద్వారా మీ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.